అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారికి జాతక ఫలితాలు అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా జనవరి ఒకటవ తేదీ అనగా గురువారం నాడు వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారి మనస్తత్వం కనుక గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు వచ్చేటటువంటి కోపం ఎక్కువసేపు కూడా నిలవకపోయినప్పటికీ కూడా ఆ కోపం వల్ల అనేక రకాలైన సమస్యలను కూడా వీరు కొని తెచ్చుకునేవారు అవుతారు. చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. అంతేకాకుండా మీరు జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎన్ని రకాల ఒడిదుడుకుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా అధిక శ్రమతో వీరు యొక్క బాధ్యతలు సక్రమంగా నెరవేర్చి ఒక మంచి స్థాయికి అనేది చేరుకుంటారు. అనేక రకాల బాధ్యతలు వీరు నిర్వర్తించినా కూడా వీరి పరిస్థితులు చాలానే గడ్డుగా ఏర్పడతాయి. వీరి యొక్క బాధ్యతలు నెరవేర్చి ఒక మంచి స్థితికి చేరుకున్నా కానీ మరలా కూడా తిరిగి వీరికి సమస్యలు అనేవి వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. కొన్ని సంవత్సరాల పాటు అనేక రకాల సమస్యలతో వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ వీరికి ఈ యొక్క రాశి వారికి కష్టాలు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే మానవ జీవితంలో కష్టాలు అనేది చాలా సహజం. సుఖం వెనక కష్టం, కష్టం వెనకాల సుఖం అనేది ఇది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుందని ఎవరైనా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క రాశి వారికి కష్టాలు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను వీరి యొక్క జీవితాన్ని చూసినట్టయితే కనుక కొన్ని ముఖ్యమైన అంశాలు అనేక సార్లు నిరాశకు గురైనటువంటి సందర్భాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే వీరి యొక్క రాశి గలవారు దయాగుణము, దానగుణము కూడా ఎంతో ఎదుటివారి కష్టాల్లో ఉంటే చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. ఇక వీరి దగ్గర సహాయం చేసే పరిస్థితి ఉన్నా లేకపోయినా ఎదుటివారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం వీరు తప్పకుండా సహాయం అనేది చేసి తీరుతారు. ఆర్థికంగా కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏ విధంగా అయినా సరే వీరు ఖచ్చితంగా ఎదుటివారి కష్టాల్లో ఉంటే మాత్రం అస్సలు తట్టుకోలేరు. అలాగే వీరు సహాయం చేసే గుణాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టరు. ఎదుటివారి చేతుల్లో వీరు ఎంత మోసపోయినా మరలా తిరిగి వారిని నమ్ముతూ ఉంటారు. ఒక రకంగా ఈ యొక్క రాశివారు మానసిక దృఢత్వం కలిగి ఉంటారనేది చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే కష్టకాలం వెనక సుఖం వస్తుందనే విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. ఇక మీ కింద పనిచేసేవారు ఎవరైనా సరే మీతో పనిచేసిన వారు పదోన్నతులు పొంది మంచి స్థాయికి ఎదిగి ఆర్థికంగా పురోగతులు సాధించినప్పుడు మాత్రం మేము మాత్రం ఎందుకు ఆ స్థాయికి సాధించలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇలా బాధ కలగకూడదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలనేవి ఒకే రకంగా ఉండవు. ఒకరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి మానసిక సమస్యలు ఉండొచ్చు, మరొక కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు, ఒకరికి వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరికి ఏ విధంగా సమస్యలు వస్తుందనేది మనం చెప్పలేం కనుక ఎదుటివారి సమస్యలను చూసి మనం ఎప్పుడూ కూడా అలా అనుకోకూడదు. కొన్ని కష్టాలు నాకే వచ్చాయి, నాకెందుకు చిచ్చాయని చెప్పి కుంగిపోకూడదు. మానసిక ధైర్యాన్ని అధికంగా కలిగి ఉండాలి. ఈ యొక్క విషయాన్ని గమనించి జీవితంలో ముందుకు సాగిపోవాలి. ఇక మానవ జీవితంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణమైతే గతంలో మాత్రం మీరు పడేటువంటి కష్టాలకు రేపటి రోజున చక్కటి పరిష్కారం అయితే శివయ్య రూపంలో మీకైతే అనుగ్రహం అయితే ఒక సమస్యకు పరిష్కారం అనేది తొందరలో దొరకబోతుంది. ఈ యొక్క రాశి వారికి రాబోయే ప్రళయకాలం ఏంటంటే కనుక రేపటి రోజున సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ కూడాను ఒకరోజు అయితే మీ సమస్య ఎదురు కాబోతున్నారు. అలాగే ఈ యొక్క రోజు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపటి భవిష్యత్తుకు మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాల నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అన్ని సందర్భాల్లో కూడా మీరు నిందలను, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే రేపటి రోజున మీరు ఎదుర్కోబోయే సమస్య ఏదైతే ఉందో అది భవిష్యత్తు పైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కూడా చూపించబోతుంది. అటువంటి దగ్గర మీరు చాలా ధైర్యంగా, చక్కగా, చాకచక్యంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. మీరు ఏ విషయం చేసినా కూడా కొంచెం ఆలోచన చేసుకుంటూ పొరపాటు చేయకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల నేరాపరణ అయితే చేయబడుతుంది. కనుక ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. మీరు పరమేశ్వరుని యొక్క ఆరాధన తప్పనిసరిగా చేసుకోవడం వల్ల పరమేశ్వరుని యొక్క ఆరాధన మీకు చేసుకుంటే కష్టాల్లో ఒక వంతైనా మీకు కొంచెం సర్దుముఖం పడుతూ ఉంటుంది. అలాగే రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలనకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎంత ఉన్నత స్థితి ఉన్నా కూడా మీకు మంచి పురోగతి సాధించాలని తపనతో మీరు నిరంతరం మీరు శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలనే తపన మీ సుఖ జీవితానికి అయితే దూరం చేస్తూ ఉంటుంది. అలాగే వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత, సరిహద్దుల్లో అయితే మీకు సమృద్ధులైతే మీరు ఘటిస్తారు. అలాగే రేపటి రోజున వంశ ప్రతిష్టకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఏ చేసేటువంటి దాన ధర్మాల పనులు ప్రచారం ఎప్పటికీ కూడా చేసుకోరు. కఠినమైనటువంటి స్వభావం కావాలనే ముద్ర మీ మీద పడుతుంది. అలాగే సన్నిహితులు ఎవరైనా సరే కొంత ఆలస్యమైనా మీకు సహాయం చేయక తప్పదు. రేపటి రోజున అయితే భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం అనేది మిమ్మల్ని నమ్మినటువంటి విషయాలు ఇతరులకు నమ్మకపోయినా కూడా మీరు అసలు లక్ష్య పెట్టరు. అలా అంచనానికి నైంటీ పర్సెంట్ మీరు నిజమవుతాయి. అలాగే మీకు ఎంత పెద్ద నష్టాన్ని కలిగించినప్పటికీ కూడా మీరు వెంటనే తీర్చుకోగలరు. మీ యొక్క సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక స్త్రీల వలన అధికంగా మీరు చాలా నష్టపోతారు. అయితే వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసంగా మీరు ఆశ్రయించడం తప్పదు. రాజకీయ రంగంలో ప్రారంభంలో ఉన్నత స్థితిని అయితే సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత వర్గాలకు చేరుకున్నప్పుడు సామాన్యుల వారిని దూరం చేసుకుంటారు. ఇలా రేపటి రోజున మీరు అన్ని రకాలుగా కూడా ఎంతో విధంగా మానసిక క్షోభకు గురవుతారు. తప్పకుండా శివారాధన చేయడం వల్ల మీకు కొంత ఉపశమనం ఇస్తుంది. ఉద్యోగాల పట్ల మీకు విధుల నిర్ణయాలు అయితే ఉన్నట్టయితే శ్రేష్టమైన అవగాహన రేపటి రోజున మేలు చేస్తుంది. కొనుగోలు చేసేటువంటి ఆస్తులకు రేపటి రోజున కొంచెం చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరు వదిలిపెట్టే బాధ్యతలు అన్నీ కూడా మీరు మీ మీద తలపెట్టుకుంటారు. అలాగే బాధ్యతలు కష్టించి తీసుకున్న తర్వాతే సొంత వాళ్ళ సమస్యలను కూడా ఎదుర్కొంటారు. తృప్తి లేనటువంటి వ్యక్తుల కారణంగా రేపటి రోజున విసిగి వేసారిపోతారు. మీ ఆత్మాభిమానం దెబ్బతింటూ అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా మీ యొక్క స్వయం నిర్ణయాన్ని అయితే మీరే తీసుకుంటారు. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు రావాలని చెప్పి కోరుకుంటారు. మీకు అప్పగించిన ఏ పనైనా సరే చాకచక్యంతో రేపటి రోజున తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎక్కువగా మీరు లౌక్యం కలిగిన వారైతే చెప్పుకోవచ్చు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలని మీకు బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం ఇవన్నీ కూడా గొప్పగా జీవించాలనే కుతూహలం మీకు చాలా ఎక్కువనే ఉంటుంది. ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఓటమిని అంగీకరించలేరు.
అలాగే ఏ విషయమైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయాన్ని వదలరు. నడ విజయం వైపు అయితే నడుగులు వేస్తూ ఉంటారు. వీరికి ఆవేశం చాలా ఎక్కువగానే ఉంటుంది. నష్టదాయకమైనటువంటి రోజు రేపు ఎక్కువగా మర్చిపోవద్దు. దీనివల్ల మీరు చిక్కులు కొని తెచ్చుకోరాబోతున్నారు. ఇతరుల బాధ్యతలు మీరు నెత్తిన వేసుకుని బాధలు తెచ్చుకోబోతున్నారు. ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. కొంతమందికి ఈ యొక్క రాశి వారికి సంబంధించిన శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక మీకు కోపం ఎక్కువగా వస్తుంది కనుక తన కోపమే తన శత్రువు అనే సామెత మనం చెప్పుకోక తప్పదు. అలాగే మీ యొక్క చిత్రకరమైనటువంటి గుణం వల్ల నచ్చినటువంటి విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు. ఎవరి తప్పులు పట్టడం న్యాయం పేరుతో ఇతరులను దూషిస్తూ గిల్లిగజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. ఎవరి తప్పు ఏం చేసినా కూడా క్షమిస్తారు. మీకు మోసం చేసేటువంటి గుణం అస్సలు ఇష్టం ఉండదు. మీరు ఎవరికి మోసం చేయరు. పైగా మీ యొక్క మానవత్వంపై మంచితనం, మంచి స్థానం అనే అభిమానం అయితే ఉంటుంది. రేపటి రోజున మీరు కొత్తగా పరిచయమైన రేపటి రోజున బాగా నమ్మిస్తారు. జాలి అనేది మీ దృష్టిలో ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజున ఒక కొత్త వ్యక్తి పరిచయం అవడం వల్ల ఆ వ్యక్తితో మీ యొక్క బంధం అనేది చాలా బలపడబోతుంది. కొంతమంది మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంది. బయటకు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించటం, మిమ్మల్ని నమ్మించి ఇట్టే మోసం చేసి కపట ప్రేమ కొంతమంది వ్యక్తులు మీపై చూపించబోతున్నారు. అటువంటి వారికి మీరు ఆశ్చర్యంగా చాలా రకాలుగా మీరు విషయాలు పంచుకొని ఉంటారు. కొన్ని రహస్యాలు చెప్పుకొని ఉంటారు. అయితే వారి మీద మీరు ఏదైనా కానీ రివర్స్ అయితే మాత్రం అది తట్టుకోలేక చాలా అంటే చాలా నిరుత్సాహపడుతూ ఉంటారు. ఇక కొన్ని విషయాల్లో అయితే లొంగిపోతూ ఉంటారు. అలాగే ఇతరులతో కూడా మిమ్మల్ని పొగిడించుకోవాల్సినటువంటి కోరిక మిమ్మల్ని అయితే ఎక్కువ ఇంకాస్త ఎక్కువగా మిమ్మల్ని పొగుడుతూ ఉంటే అది ఎంతో ఆనందంగా అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి పురుషులకు ఒక ఆదర్శమైన ఒక స్త్రీని వివాహం ఆడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించే ఆదర్శం అయితే ఉంటుంది. అయితే ఆశాభంగం కలిగించవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవడం వల్ల మీకు ఆ వివాహం అనేది ప్రేమతత్వం లభించినప్పుడు జీవితం కోల్పోయినట్లుగా బాధపడినట్టుగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఈ విషయంలో మీ చేత ఆకర్షింపబడినటువంటి కొంతమంది స్త్రీలతో సులభంగా ప్రళయకలాపం అయితే మీరు చేసే అవకాశం కూడా ఉంది. ప్రేమికులైనా కావచ్చు, జీవిత భాగస్వామి అయినా కావచ్చు. ఈ యొక్క రాశి వారిలో పుట్టే స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టేయడం, వారిని చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్యని చెప్పుకోవచ్చు. ఇక వైద్య వృత్తికి సంబంధించినటువంటి ఈ యొక్క రాశి వారికి శాఖలకు అన్ని శాఖలకు అనుకూలంగా ఉంది. బాధల్లో ఉన్న వారికి రక్షించి చక్కటి రేపటి రోజున అయితే మీరు నలుగురితో మంచి అనిపించుకుంటారు. రేపటి రోజున మీరు టూరింగ్ ఏజెంట్లు చేసే సరిపడా అయితే వృత్తులతో అన్నీ అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణ ఇవన్నీ సంబంధించిన వృత్తుల్లో రేపటి రోజున చాలా బాగా రాణించగలుగుతున్నారు. ఉద్యోగాల కన్నా వ్యాపారాలందు మరింత లాభసాటిగా ఉండబోతున్నాయి. బయట వ్యక్తులతో తగిన జాగ్రత్తలు ఎంతైనా అవసరం. మీ జీవితంలో రాబోయేటువంటి ఒక కొత్త బంధానికి తప్పకుండా స్వాగతం పలకాలి. ఆ ఒక్క కొత్త బంధం అనేది రేపటి రోజు మీ జీవితాన్ని మరిన్ని ఎక్కువ శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఇస్తుంది. రేపటి రోజున మీ యొక్క తొందరపాటు వలన కూడా కొన్ని రకాల నిందల ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అయితే తప్పకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరిని నమ్మకుండా ఎవరు మన ఎవరు బయట అనేది తప్పకుండా మీరు ఆలోచించుకొని తీరాలి. తెలుసుకున్నాం కదండి యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలకు ఎటువంటి పరిష్కారాలు, ఎటువంటి చిక్కుల్లో నుంచి బయటపడాలి మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.